మేనల్లుడు తన ఉనికిని కాపాడుకోవడమే కాదు, బయటికి పోయేటటువంటి ఆప్షన్ ఏమో లేదు. లోపల పార్టీలనే నేను శక్తివంతంగా మారాలి, ఎందుకంటే నేను బయటకు నూకకుంటూ ఉంచుకోవాలంటే, నేనే వీళ్ళని బయటికి నూకాలంటే, బీజేపీ రేపు పొద్దున ఏముంది, నేనే బలంగా అయినా బీఆర్ఎస్ నుంచి అని అంటే మన శివసేనలో చూడలేదా, ఇంకో కుంపటి వస్తూనే ఉంటుంది ఆడికి. బీజేపీ ఏముంది, ఎవరు వస్తే వాళ్ళతో జత కట్టుకొని ముందుకు పోయే ప్రయత్నాలు చేస్తారు. ఇది నేను చెప్పదలుచుకున్నా.
హరీష్ రావు ఒక స్టేట్మెంట్ కేసీఆర్ ఏం చేస్తే దాన్ని స్వాగతిస్తూ దాన్ని యాక్సెప్ట్ చేస్తాం.
మీరే అంటారు స్టేట్మెంట్ ఇస్తుండ అంతే అది.
మీడియాలో
ఆయన ప్రతిసారి కూడా ఈరోజు ఆ స్టేట్మెంట్లు ఇచ్చుకునే పరిస్థితికి దేనికి వచ్చింది ఆ పార్టీ? నేను ఇది అడుగుతా ఉన్నా. సొంత బిడ్డే విమర్శలు చేసేటటువంటిది, సొంత నాయన పరిపాలన 10 ఏళ్ల యొక్క వైఫల్యాలని విమర్శలుగా ఈరోజు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? హరీష్ రావు గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా మీరు గమనించుండ్రి, ఆయన ప్రెస్ మీట్ పెట్టి మా ప్రభుత్వాన్ని తిట్టేటటువంటి దానికంటే ఏ సామాన్యుడైనా కూడా మరి గతంలో ఏమైంది అదే సబ్జెక్టు మీద అని మాట్లాడరా? కావాలని ఎక్కడైతే అలా మామ అత్యంత వైఫల్యం చెందిండో ఆ టాపిక్లని మాది సక్సెస్ఫుల్గా ఉంటున్నటువంటి స్టోరీని విమర్శించినట్టుగా మీడియా ముందుకు వస్తుండ అంతే. ఇప్పుడు మీరే అడుగుతలేరా, గతంలో మీరు ఉంటున్నప్పుడు ఇంతకంటే ఎక్కువ డ్యామేజ్ అయింది కదా, అది వడ్ల కొనుగోలు వ్యవహారమైనా రికార్డు స్థాయిలల్లా, లేకపోతే ప్రగతి పదమైనా, లేకపోతే ఇంకే అంశాలైనా హరీష్ రావు గారు మాట్లాడినా మీరు గమనించండి. వాళ్ళ మామ దేంట్లోనైతే అత్యంత వైఫల్యం చెందిండో అవి మీడియా ముఖంగా వచ్చి మరి ఈరోజు ఏదో మాతో కంపేర్ చేయించి కావాలనే ప్రజలు దాన్ని కంపేర్ చేయాలి, తద్వారా ఈయన వైఫల్యం ఏందో అని. ఇవన్నీ నేను అంటున్నా కదా, ఇయ్యాల కాకపోతే రేపైతే బయటకు వస్తాయి.
అంటే మీరు ముఖ్యమంత్రి గారు చెప్పారట కదా, 10 మందిని తీసుకొని వస్తే ప్రతిపక్ష హోదా ఇస్తారని చెప్పేసి.
ఇప్పుడు ప్రతిపక్ష హోదా అనేటటువంటి మా ముఖ్యమంత్రి గారే చెప్పిరంట కదా అనేది ఒక అప్రహెన్షన్, చెప్తారంట చెప్పిరంట, మేమెందుకు చెప్తాం, మాకేం అవసరం? అధికార పక్షంలో ఉన్నాం, మీరు సంఘటితంగా ప్రతిపక్షం అందరు కలిసి కొట్లాడుండ్రి, ప్రభుత్వాన్ని సద్విమర్శలు చేయండి, ఏమైనా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేస్తే ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి విధానాలు ఇంకేమైనా కరెక్షన్స్ ఉంటే ముందుకు పోదామని మేము welcome చేసినాం. ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకపోతే మంత్రులను ఇంటికి పంపించి మరి నువ్వు అసెంబ్లీకి రా అని చెప్పి ఇన్వైట్ చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఏమైనా ఉందా? ఏ రాష్ట్రంలో నన్ను ఉందా? మేము ప్రతిపక్షం అనేటటువంటిది కూడా బలంగా ఉండుర్రి, తద్వారా ప్రజలకు పనికిరానికే మీరు మేము కలిసి కొట్లాడదామని మేము చెప్తున్నాం. కానీ ఇక్కడ వాస్తవం అది లేదు. వాళ్ళు వాళ్ళు కొట్టుక చచ్చుకుంటా ఈరోజు మా మీద మాత్రం మాదేదో కూలిపోతుంది, మా మీద నష్టం అయిపోతుంది, మేమేదో మళ్ళీ రాము, ఇక మొత్తం మమ్మల్ని తిడుతుర్రు అనేటటువంటి దానికి నైతిక అర్హత మీకు లేదని చెప్పదలుచుకున్నాను నేను. ధన్యవాదాలు.